పెద్దపల్లి జిల్లా రైతు రుణమాఫీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ పార్టీ తరఫున బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఓటేసినటువంటి అదే రైతుల ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉన్నారు ఎన్నికల ముందు ఎలాంటి ఆంక్షలు లేకుండా బేషరతుగా రెండు లక్షల లోపు రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పి రైతులకు మాట ఇచ్చి ఇవాళ అనేక ఆంక్షల్ని పెట్టి ఇవాళ రైతులని అరికోస పెడతా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల మంది రైతులు ఉంటే రుణమాఫీ కొరకు కనీసం ఇరవై లక్షలు కూడా ఇప్పటి వరకు దాటినటువంటి పరిస్థితి ఇవాళ దేవుడి పైన ఒట్టు పెట్టి దేవుడి నెత్తి మీద ఒట్టు పెట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఇవాళ రైతులని పెడతా ఉన్నారు ఆర్భాటంగా బడ్జెట్ లో ముప్పై ఒక్క వేల కోట్ల బడ్జెట్ ని పెట్టి ఇవాళ కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేసినామని చెప్పి ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉన్నారు ఇవాళ హామీలకి ఇవాళ అమలులోకి వచ్చేసరికి అసలు పూర్తిగా వ్యత్యాసం హామీలకు ఇచ్చినటువంటి దానికి ఎట్లాంటి సంబంధం లేకుండా ఇవాళ రైతులని అనేక రకాలుగా ఇవాళ మోసం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ రైతు రుణమాఫీ లేదు రైతు బంధు పదిహేను వేలు కాదు కదా పదివేలు కూడా నోచుకోలే ఇవాళ రైతులు ఇవాళ వట్లకి ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు అది లేదు రైతు పంటకు సంబంధించినటువంటి బీమా లేదు ఇవాళ పూర్తిగా రైతులని విస్మరిస్తా ఉన్నది ఇవాళ రైతులంటనే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఇష్టం లేదా ఈ దీంతో అర్థమవుతా ఉన్నది ఇవాళ మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ నుండి ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ రామగుండం నియోజకవర్గంలో ఆందోళన చేస్తూ ఉన్నాము ఇవాళ కనీసం నలభై శాతం కూడా రైతులకి రుణమాఫీ ఇవాళ అందలేదు ఇవాళ లక్ష లోపు ఉన్న వాళ్ళు రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు ఇవాళ రైతులంతా కూడా ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు వాళ్ళు చెప్తా ఉంటే ఒక్కొక్కరు నిజంగా కూడా కల్లెంబడ నీళ్ళు వస్తా ఉన్నాయి ఇవాళ అధికారుల చుట్టూ ఇవాళ బ్యాంకుల చుట్టూ ఇవాళ ఆఫీసుల చుట్టూ ఇవాళ చెప్పులు అరిగేటట్టుగా రైతులు తిరుగుతూ ఉన్నారు చరిత్రలో లేదు ఇవాళ ఏదైతే మీరు రైతులని కోసపుచ్చుకుంటా ఉన్నారో రైతులను ఏడిపిస్తా ఉన్నారో తప్పకుండా భవిష్యత్తు లోపల దానికి తగినటువంటి బుద్ధి చెప్పడానికి రైతాంగం సిద్ధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ఇవాళ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ రామగుండం తహసీల్దార్ ఆఫీస్ ముందు వాళ్ళ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలంతా వాళ్ళ రైతులతో సహా ధర్నా కార్యక్రమాన్ని తీసుకుంటారు రెండు లక్షల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు రుణాన్ని మాఫీ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము లేకపోతే రామగుండం బీజేపీ పార్టీ రైతుల పక్షాన ఎక్కడి వరకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము రైతులను అధైర్యపడవద్దు మీకు భారతీయ జనతా పార్టీ అండగా ఉన్నది మీకోసం ఎక్కడి వరకైనా పోతుందని చెప్పి ఈ సందర్భంగా రైతులందరినీ కోరుతా ఉన్నాం ఇప్పటికే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కిషన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రతి ఊర్లో కూడా రచ్చబండ కార్యక్రమాన్ని పెట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరి కూడా డీటెయిల్స్ తీసుకొని పార్టీ ఆఫీస్ కు అప్పచెప్పమన్నారు వాటి మీద ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది అనేటువంటి ఒక భరోసాని ఇప్పటికే తెలియదు కాబట్టి రైతులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఎట్లాంటి ఆందోళన చెందవద్దు మీకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఇప్పటికైనా బేషరత్ రెండు లక్షల రూపాయలు చేస్తేనే సరే లేకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తాం ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం భారత్ మాతాకి